ఎస్, మనం ఆ, చూస్తున్న విజువల్ ఏదైతే ఉందో ఇది జస్ట్ ఒక five to six seconds of video మాత్రమే. ఇది డైరెక్ట్ సీఎంఓ నుంచి రిలీజ్ అయినటువంటి విజువల్. కానీ ఈ విజువల్లో స్పష్టంగా మనం చూడొచ్చు, ఆ, నలుగురు బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. అది కూడా అఫీషియల్గా కాదు, ఆ, సీఎం రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి మరీ కలిసిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. ఇందులో విజువల్లో స్పష్టంగా చూడొచ్చు, సునీత లక్ష్మారెడ్డి, ఆమె నరసాపూర్ నుంచి గెలిచారు బీఆర్ఎస్ తరఫున, తను కనిపిస్తున్నారు. Then కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నుంచి ఎన్నికైనటువంటి ఆ, ఎమ్మెల్యే ఆయన కనిపిస్తున్నారు. Then Gudem Mahipal Reddy Patan చెరుకు సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినా ఆయన కనిపిస్తున్నారు. Then Manik Rao జహీరాబాద్కి సంబంధించిన ఎమ్మెల్యే. వీళ్ళందరూ కూడా ఈ నలుగురు మనకు విజువల్లో కనిపిస్తున్న ఈ నలుగురు కూడా బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు. ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డిని కలిస్తే మేబీ సెక్రటేరియట్లోనో ఎక్కడైనా అఫీషియల్గా వెళ్ళి వాళ్ళ నియోజకవర్గాలకు అభివృద్ధికి సంబంధించో దాని గురించో భేటీ అయితేనే ఇక్కడ వార్త అయ్యేది కాదు. కానీ ఇక్కడ ఇది ఒక కీలక పరిణామం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది డైరెక్ట్ సీఎంఓ నుంచి రిలీజ్ అయినటువంటి విజువల్. ఇది జస్ట్ ఇది four five seconds of visual మాత్రమే. నలుగురు బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డి గారిని ఆయన నివాసంలో కలిసినటువంటి సిచ్యువేషన్. సో ఇది ఎలాంటి మెసేజ్ ఇస్తుంది, ఏం చెప్పాలనుకుంటున్నారనేది ఇప్పుడు ఊహాగానాలకు తెరలేపినట్టుగా అయిపోయింది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మనకు తెలుసు, చాలా మంది కాంగ్రెస్కి సంబంధించిన నాయకులే చెప్తున్నారు, బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా మంది నాయకులు కావచ్చు, గ్రౌండ్ లెవెల్ అంటే కింది నుంచి పై స్థాయి వరకు కూడా చాలా మంది బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైనా మాతోని టచ్లోకి వస్తూ మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము, మేము మమ్మల్ని జాయిన్ చేసుకోండి అన్నటువంటి మాట చెప్తూ ఉన్నారు. సో బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ దుకాణం ఖాళీ అయిపోయింది, ఇంకెక్కడ బీఆర్ఎస్ దుకాణం మూసుకోవచ్చు అన్నటువంటి మాటలు చాలా మంది మంత్రులు మాట్లాడినటువంటి సిట్యుయేషన్ మనం చూసాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, లేదంటే పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేదంటే దుద్దిల్ల శ్రీధర్ బాబు కావచ్చు, ఇట్లా చాలా మంది నాయకులు ఏ సందర్భాలో అయినా సరే వాళ్ళు మాట్లాడినప్పుడు చాలా టైమ్స్ ఇదే మాటలు చెప్తున్నారు. బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎప్పటి నుంచో గెలిచినప్పటి నుంచి కూడా వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు, మేము జాయిన్ అవుతాం, మీ పార్టీలకు వస్తాం అన్నటువంటి మాట చెప్తున్నారు అనేసి కూడా చాలా సందర్భాల్లో కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు మాట్లాడిన సిచ్యువేషన్. కానీ ఈ విజువల్ ఏం చెప్తోంది అనేది ఇప్పుడు అతిపెద్ద క్వశ్చన్. మరి జాయిన్ కావడానిక అంటే ఒక రకంగా బీఆర్ఎస్ నుంచి ఇంకా మేము కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నాము అన్న మెసేజ్ ఇస్తున్నారా, లేకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడంలో ఆంతర్యం ఏంటి? ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఇదే అతిపెద్ద చర్చ. ఎందుకంటే ఎందుకు కలిశారు, పార్టీ మారబోతున్నారా అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఒకవేళ వాళ్ళు ఎందుకు కలిశారు అని అంటే నియోజకవర్గ అభివృద్ధి కోసమా, లేకపోతే ఇంకా దేనికోసం? మరి సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇంతకంటే ముందు కూడా చాలా టైమ్స్ అంటే అసెంబ్లీ జరిగిన సందర్భాల్లో కావచ్చు, చాలా సందర్భాల్లో ప్రోటోకాల్ పాటిస్తున్నప్పుడు రకరకాల సందర్భాల్లో కలిసే ఛాన్స్ ఉండింది. కానీ ఇంతవరకు కూడా ఇట్లా పర్సనల్గా ఆయన ఇంటికి వెళ్ళిన సందర్భాలు అసలు ఎప్పుడూ లేదు. ఇదే ఫస్ట్ విజువల్. సో బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడం వెనుక ఆంతర్యం ఏమిటి? మొన్ననే మనకందరికీ తెలుసు, మార్నింగ్ మొన్న మార్నింగ్ దావోస్ నుంచి ఆయన హైదరాబాద్కి తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన అఫీషియల్గా సీఎం రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా ఎక్కడ కూడా ఎలాంటి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయలేదు. కానీ ఈరోజు ఆల్ ఆఫ్ సడన్గా ఈ బీఆర్ఎస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఇప్పుడు బీఆర్ఎస్ సర్కిల్స్లో కానీ పొలిటికల్ పొలిటికల్ సర్కిల్స్లో కానీ అతిపెద్ద చర్చ. సో చాలా మంది పేర్లు వినిపించాయి. మొన్నటి వరకు అయితే దానం నాగేందర్ అని, మల్లారెడ్డి అని, రాజశేఖర్ రెడ్డి అని ఇట్లా రకరకాల పేర్లు అయితే వినిపించాయి. కానీ ఈ నలుగురు, మనం చూస్తున్నటువంటి ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రం ఎక్కడ కూడా వినిపించలేదు. వీళ్ళు వెళ్తారు అనేది కూడా ఎక్కడ టాక్ రాలేదు. కానీ వీళ్ళు మరి ఎందుకు వెళ్తున్నారు? మనకు కీలకంగా ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటంటే కొత్త ప్రభాకర్ రెడ్డి మనందరికీ తెలుసు, ఈయన పార్లమెంట్ అంటే ఎంపీగా గెలిపోతున్నటువంటి వ్యక్తి, అంటే మెదక్ ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తి. సో సీఎం రేవంత్ రెడ్డి కూడా గతంలో ఎంపీగా ఉన్నారు, మొన్నటి వరకు కూడా మల్కాజ్గిరి ఎంపీ కాబట్టి ఆయన ఢిల్లీలో ఫ్రీక్వెంట్గా కలిశారు అని అనుకోవచ్చు. కానీ మిగతా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్కి సంబంధించిన వ్యక్తి సునీతా లక్ష్మారెడ్డి అనుకోవచ్చు. బట్ కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన అయితే అత్యంత సన్నిహితుడు, అంటే హరీష్ రావుకి అత్యంత సన్నిహితుడు అండ్ మెదక్కి సంబంధించిన వ్యక్తే కాబట్టి మరి అత్యంత సన్నిహితుడు హరీష్ రావుకి సన్నిహితుడు అయినటువంటి వ్యక్తి ఇప్పుడు all of sudden C M Revanth రెడ్డిని కలవడం వెనుక ఆంతర్యం ఏంటి అనేది అతిపెద్ద చర్చ. కానీ మనందరికీ తెలుసు బీఆర్ఎస్ పార్టీ మొన్నటి నుంచి కూడా పూర్తిగా పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉంటే కంటిన్యూషన్గా పార్లమెంట్ నియోజ నియోజకవర్గాల వారీగా అందరు నాయకుల్ని పిలిపించి అసలు ఏంటి పరిస్థితి, పార్టీ పరిస్థితి ఏంటి, ఇలాంటి రివ్యూ మీటింగ్స్ అన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు మాత్రం ఎట్లాంటి రివ్యూ మీటింగ్ అయితే బీఆర్ఎస్ పార్టీలో లేదు. కానీ ఆల్ ఆఫ్ సడన్ ఈ రోజు అంటే ఈ పరిణామం జరగడం, అంటే ఈ విజువల్ బయటకు రావడం, ఈ నలుగురు ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం వెనక ఆంతర్యం ఏంటి, ఇదొక రకంగా కలకలం అని కూడా అనుకోవచ్చు. మరి ఈ వినపడనటువంటి పేర్లే ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని కలిస్తే మరి వినిపించిన పేర్లు నిజంగానే వాళ్ళు కూడా జాయిన్ కాబోతున్నారు అంటే లీక్స్ వచ్చిన పేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలిసి ఉంటేనే మాత్రం పక్కాగా ఓకే వీళ్ళు జాయిన్ కాబోతున్నారు అనుకోవచ్చు. కానీ ఎక్కడ కూడా ఒక్క లీకేజ్ లేకుండా, ఒక్క లీక్ కూడా లేకుండా వీళ్ళ పేర్లు ఎక్కడ కూడా వినపడకుండా డైరెక్ట్గా సీఎం రేవంత్ రెడ్డిని కలవడం అనేది ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఒక బిగ్గెస్ట్ చర్చ అని కూడా మనం స్పష్టంగా చెప్పొచ్చు. సో దీని వెనక మరి బీఆర్ఎస్ నాయకులు మరి ఎట్లాంటి రియాక్షన్ ఇవ్వబోతున్నారు, మరి వీళ్ళు కలిశారు ఓకే, మరి వీళ్ళు ఏమైనా బయటకు వచ్చి చెప్పబోతున్నారా, ప్రెస్ మీట్ పెట్టి క్లియర్ కట్గా ఏమైనా చెప్తారా అనేది ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకు ఖచ్చితంగా కనిపిస్తోంది. కానీ కాంగ్రెస్ నాయకులు మాట్లాడడం బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఖాళీ అయిపోతుంది, అందులో ఏమీ లేదు, ఇంకా ఆ దుకాణం మూసుకోవాల్సిందే అని చాలా టైమ్స్ మాట్లాడుతున్న సందర్భంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డిని ఈ నలుగురు ఎమ్మెల్యేలు కలవడం అంటే ఆల్మోస్ట్ ఇంకా కాంగ్రెస్ నాయకులు ఏవైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ మాటలకి బలం చేకూర్చినట్టు అయింది. సో ఈ నలుగురేనా లేకపోతే రేపు తెల్లవారి ఇంకా ఎవరెవరు ఉండబోతున్నారు, మరి వీళ్ళు కూడా ఎందుకు కలిశాము అన్నటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారా, మరి ఏం చేయబోతున్నారు అనేది we have to wait and see. కానీ మెదక్కి సంబంధించిన నాయకులే మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే సునీతా లక్ష్మారెడ్డి నర్సాపూర్, కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక అండ్ గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు, ఇట్లా వీళ్ళందరూ కూడా అంటే సిటీకి దగ్గరలో ఉన్నటువంటి నాయకులే కాబట్టి మరి వీళ్ళు కలవడం వెనుక ఏంటి అనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. ఈ రోజు ఇప్పుడు ఈ భేటీ తర్వాత ఈ మనం విజువల్లో కూడా చూడొచ్చు, నథింగ్ సో స్పెషల్, జస్ట్ ఒక చాలా తక్కువ టైం ఉన్నటువంటి వీడియో ఇది. జస్ట్ వాళ్ళు పుష్పగుచ్చం ఇచ్చి ఒక స్మైల్ చేస్తున్నటువంటి విజువల్ మాత్రమే బయటకు వచ్చింది. పోనీ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒకవేళ భేటీ అయి ఉంటే వాళ్ళ పే వాళ్ళ చేతిలో ఏదైనా పేపర్లో వినతి పత్రం లాంటిదో ఏదైనా మాట్లాడుతున్న విజువల్ ఏదో బయటికి రావాల్సింది. కానీ చాలా క్యాజువల్గా ఆయనను కలవడానికి వెళ్ళినట్టుగానే స్పష్టంగా మనము చూడొచ్చు. సో ఇది ఇప్పుడు కలకలం రేపుతున్నటువంటి విజువల్. మరి బీఆర్ఎస్ నాయకులు ఏమైనా స్పందిస్తారా, మరి కాంగ్రెస్ నాయకులు ఏమైనా స్పందిస్తారా, లేదంటే రేవంత్ రెడ్డిని కలిసినటువంటి నాయకులు ఏమైనా స్పందిస్తారా అనేది ఇప్పుడు అతిపెద్ద చర్చ.